పాలకుల నిర్లక్ష్యం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని బీజేపీ నాయకులు ఆరోపించారు. కొమరవెల్లి మండలంలోని Tapaspally రిజర్వాయర్ ని బీజేపీ మండల అధ్యక్షులు బూరుగోజు నాగరాజు, జనగామ అసెంబ్లీ కన్వీనర్ దండ్యాల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో సందర్శించారు. రిజర్వాయర్లోకి నీళ్లు ఎత్తిపోయకపోవటం వల్ల ఆయకట్టు రైతుల పొలాలు అన్నీ ఎండిపోయాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎండిపోయిన వరి పంటను సందర్శించిన నాయకులు ఎకరాకు యాభై వేల రూపాయలకు తగ్గకుండా నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
నింపాలి, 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 నింపాలి.
మండలంలోని అన్ని గ్రామాల ఎండిపోయిన వడ్లనన్ని పరిశీలించి అదేవిధంగా Tapaspally రిజర్వాయర్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం డెడ్ స్టోరేజ్ చేయడం జరిగింది. గత పదిహేను రోజులుగా భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, అధికారికంగా ఎమ్మెల్యేను నేనే అని చలామణి అవుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కానీ ఇక్కడ మన చేర్యాల మండల ప్రాంత ప్రజలను, రైతులను పట్టించుకోకుండా వారిద్దరికి ఒకరికొకరు వారి ప్రశ్నోత్తరాలు, ఒకరు ఉత్తరాలలో, ఒకరు సెల్ ఫోన్లలో, మన సోషల్ మీడియాలో మేము ఇగ ఇప్పిస్తున్నాం, వాటర్ ఇగిస్తున్నామని రైతులను మోసం చేస్తూ పూర్తిగా పంటలు ఇప్పటికే డెబ్బై శాతం ఎండిపోయినాయి. కాబట్టి త్వరలో ఈ ఒకటి రెండు రోజుల్లో, రానున్న రెండు రోజుల్లో Tapaspally రిజర్వాయర్ను వెంటనే నింపకుంటే భారతీయ జనతా పార్టీ తరఫున పక్షాన పూర్తిగా రైతు ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క అధికార పార్టీ నాయకుడిని కానీ, ప్రతిపక్ష నాయకుడిని కానీ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ వివిధ గ్రామాలలో రైతులకు సంబంధించిన పంట పొలాలను సందర్శించడం జరిగింది. అందులో భాగంగానే Tapaspally రిజర్వాయర్, మన కొమరవెల్లి మండలం తలాపుకున్నటువంటి Tapaspally రిజర్వాయర్ను కూడా సందర్శించడం జరిగింది. Tapaspally రిజర్వాయర్లో ఇప్పటి వరకు జీరో స్టోరేజ్కి వచ్చిన వాటరు ఇటు ఎమ్మెల్యే అని చెప్పుకునే ప్రతాప్ రెడ్డి కానీ, ఇటు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డి కానీ రైతులను నిండా ముంచి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఆయన పేపర్ స్టేట్మెంట్లు ఇస్తుండు ప్రతాప్ రెడ్డి, ఈయన కాగితాలు ఈయన ఈయన కాగితాలకు పరిమితమైండు. రైతుల రైతుల గోస పట్టించుకోవడం లేదు. దయచేసి ఇటు ప్రతాప్ రెడ్డి కానీ, అధికారం ఉన్న ప్రతాప్ రెడ్డి కానీ, పల్లా రాజేశ్వర రెడ్డి కానీ రైతులను రైతుల మీద ప్రేమతోటి ఈ Tapaspally రిజర్వాయర్లోకి వెంటనే వాటర్ విడుదల చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన నిలబడి పెద్ద ఎత్తున ఉద్యమాలు స్టార్ట్ చేసి ప్రభుత్వం మెడలు వంచి ఈ Tapaspally రిజర్వాయర్కు భారతీయ జనతా పార్టీ తరఫున మేము వాటర్ విడుదల చేస్తామని చెప్పి ఈ గవర్నమెంట్ మేము హెచ్చరిస్తున్నాం. జై బీజేపీ, జై భారత్.
ఈరోజు కొమరవెల్లి మండలంలోని గ్రామాలలో ఎండిపోయిన వరి పొలాలను బీజేపీ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. ఈ మన ఐనాపూర్ గ్రామంలో ఉన్న Tapaspally రిజర్వాయర్ వాటర్ లేక పొలాలన్నీ ఎండిపోవడం జరుగుతున్నది. పేరుకు పెత్త పెత్తనం చేస్తున్న మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, సర్ మన ఎమ్మెల్యేనని చెప్పుకు తిరిగే పల్లా రాజేశ్వర రెడ్డి గారు కనీసం జనగామ నియోజకవర్గంలో ఉన్నటువంటి రిజర్వాయర్ను ఇంతవరకు సందర్శించింది లేదు. కనీసం రైతుల కోసం పట్టించుకున్నది లేదు.